హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
నేను చీరన్నా కట్టుకొస్తాను.
నేనైతే మీ అమ్ములు. మేమైతే మా అన్న వాళ్ళ ఇంటికి వచ్చాము. ఎండలు అయితే స్టార్ట్ అయినాయి కదా, తాటి ముంజల కోసం అయితే మేము బయటకైతే వచ్చామండి. చూడండి, ఇదిగో మా అన్న అయితే గడకర చూసారా ఎలా తయారు చేశాడు. తాటి ముంజలు కోసడానికైతే వెళ్తున్నాం మేము.
ఇదిగోండి ముంజికాయలకనే వచ్చాము ఫ్రెండ్స్. ఇదిగోండి కాయలు కోసేసాము, మోసే కోసేసాడు. మేము తింటున్నది ఏంటో మీకు తెలుసా? తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇదైతే ముంజికాయ బజ్జీ. ముంజికాయ బజ్జీ ఏంటో అనుకుంటున్నారా? నిజంగానే ముంజికాయ బజ్జీ. ఈరోజు మేమైతే ముంజికాయ బజ్జీ తయారు చేసాం ఫ్రెండ్స్. ఆ వీడియో మీకు ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా అందరూ చూడండి.
ఈరోజు ముంజికాయ బజ్జీ చేసుకున్నాం అనమాట. ఎట్లా చేసుకున్నామో మొత్తం చూపిస్తాము. ఇదిగోండి, టేస్ట్ మాత్రం నెంబర్ వన్గా ఉంది. ముంజి కూడా బాగా బాగా ఉడికిపోయింది అనమాట.
ఈరోజు మధ్యాహ్నం అయితే ఇంటి దగ్గరలో ఉన్న చెట్ల దగ్గరికి వెళ్ళి కాయలు కోసుకొచ్చాం ఫ్రెండ్స్. ఇదిగోండి చేసి అందరం తింటున్నాము, పిల్లలు జిల్లాలో మొత్తము. నేను కూడా తింటున్నాను. ఇదిగోండి మాస్టర్ చెఫ్ ఏమే చేసింది జ్యోతి.